Senior journalist Kommineni Srinivasarao arrest YS Jaganmohan Reddy స్పందించారు. 70 ఏళ్ల వృద్ధుడైన సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేయడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఆయన చేయని వ్యాఖ్యలను ఆయనకు ఆపాదించి 70 ఏళ్ల వయసులో అరెస్టు చేసి కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడడం సరికాదని జగన్మోహన్ రెడ్డి హితవు పలికారు. గతంలో కూడా చంద్రబాబు ఇదే విధంగా కొమ్మినేని శ్రీనివాసరావుపై కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడ్డారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తు చేశారు. ఓ ఛానల్లో నిష్పక్షపాతంగా డిబేట్లు నిర్వహిస్తున్న సమయంలో కొమ్మినేని శ్రీనివాసరావు చంద్రబాబుకు అనుకూలంగా మాట్లాడడం లేదని ఛానల్ యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ ఛానల్ నుంచి తొలగించే విధంగా చంద్రబాబు ప్రయత్నించారని జగన్మోహన్ రెడ్డి గుర్తు చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఆయన చేయని వ్యాఖ్యలను ఆయనకు ఆపాదిస్తూ అరెస్టు చేసి వేధిస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. సహజంగా ఒక డిబేట్ నిర్వహించినప్పుడు ఆ డిబేట్లో చాలామంది మాట్లాడతారు. ఆ అంశం పైన కొందరు వ్యతిరేకంగా మాట్లాడతారు, కొందరు అనుకూలంగా మాట్లాడతారు. వారి మాటలను యాంకర్కు ఆపాదించడం ఎంతవరకు సమంజసం అన్నది జగన్మోహన్ రెడ్డి ప్రశ్న. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి, పాలనా వైఫల్యం, అక్రమాల గురించి ప్రజలకు చూపకూడదనే దురుద్దేశంతోనే సాక్షి మీడియా పైన దాడులు, మరోవైపు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. చంద్రబాబుకు ప్రజలు ఇచ్చిన అధికారం 5 ఏళ్లని, 5 ఏళ్లలో ఇప్పటికే సంవత్సరం పూర్తయిందని, మిగిలిన 4 ఏళ్లలో చంద్రబాబు ప్రభుత్వం చేయబోయే అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగం గురించి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ చెడు సాంప్రదాయానికి నాంది పలికిందో, ఇప్పుడు ఏది విత్తిందో అదే భవిష్యత్తులో పండుతుంది, అంతకు రెండింతలవుతుందంటూ జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరోవైపు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు పైన జర్నలిస్టు సంఘాలు కూడా మండిపడుతున్నాయి. డిబేట్ నిర్వహించిన సమయంలో కొమ్మినేని శ్రీనివాసరావు ఎలాంటి అవాంఛనీయ వ్యాఖ్యలు, ఎలాంటి అసభ్య పదజాలం వాడకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే, కక్షపూరితంగానే రాష్ట్ర ప్రభుత్వం కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేసిందన్నది జర్నలిస్టుల అభిప్రాయం. జర్నలిస్టులు కేవలం వాస్తవాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తారని, అలాంటి జర్నలిస్టులపై ప్రభుత్వం ఈ విధంగా కక్ష సాధింపు రాజకీయాలు పాల్పడడం సరికాదన్నది జర్నలిస్ట్ సంఘాల అభిప్రాయం. మరోవైపు ఇన్నాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జైలు అరెస్టులు చేసింది, జైలుకు పంపించింది. ఇప్పుడు వాస్తవాలను తెలియజేసే జర్నలిస్టులను కూడా టార్గెట్ చేసిందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే లక్ష్యం ఉంది, తాను చేస్తున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని, రాష్ట్ర ప్రభుత్వ పాలనా వైఫల్యాలని ప్రజల వద్దకు తీసుకెళ్ల వారిని కట్టడి చేయాలి. ప్రజల వద్దకు తీసుకెళ్తే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకు అర్థమైతే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఎట్లాగైనా వారిని కట్టడి చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తోంది. అందుకే ఏ చిన్న కారణం దొరికినా సరే జర్నలిస్టులైనా సరే అరెస్టు చేసి వారిని కట్టడి చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.